నమస్తే వెల్కమ్ టు జనతా తెలుగు టీవీ న్యూస్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లీగల్ సమన్లు నోటీసులు పంపించడంపై ప్రభుత్వ పాలరు ఎమ్మెల్యే బీర్లాయలయ్య మండిపడ్డారు ఈ సందర్భంగా బీర్లాయలయ్య మాట్లాడుతూ లీగల్ నోటీసులతో కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భయపడరని అన్నారు సీఎం రేవంత్ రెడ్డిని విచారణకు పిలిచే దమ్ము ధైర్యం ఉందా అని ప్రశ్నించారు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రజా నాయకుడిగా సేవలందిస్తున్నారన్నారు ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు బీజేపీ రద్దు చేసే కుట్ర చేస్తుండడంలో సందేహం లేదని తెలిపారు

మోడీ గారు తోటి కాంగ్రెస్ పార్టీని కానీ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ భయపెట్టే దమ్ము దైన లేదు ఇలా రేవంత్ రెడ్డి గారు దేశ వ్యాప్తంగా ఒక ఫైర్ గా కర్ణాటకలో మహారాష్ట్రలో తెలంగాణలో ఏపీలో ప్రచారం చేసి ఇయన కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ సీట్లు వస్తున్నాయని అక్కస్ తోటి మోడీ గారు ఉన్న జరిగినటువంటి ఫస్ట్ ఫేజ్ లో రెండు ప్లస్ సెకండ్ ఫేజ్ లో రెండు వందల సీట్లలో కూడా కనీసం వాళ్ళకి ఇరవై ముప్పై సీట్లు కూడా వస్తాయనే అక్కస్ తోటి ఇలా ఒక అత్యున్నతమైన ప్రధాన పదవులో ఉండి కూడా భారతదేశ ప్రజలను మళ్ళొక్కసారి మోసం చేసే మాటలు మాట్లాడుతున్నారు మీ ఆర్ఎస్ చీఫ్ ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తాం నిజం కాదా ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ పుట్టిందే ఇలా రిజర్వేషన్ ఎత్తేయడం కోసం ఇలా మోడీ గారు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజంగా భారతదేశ ప్రజలు తెచ్చుకోవాల్సి వస్తుంది కాంగ్రెస్ వస్తే ముస్లింలకు భూములు పంచి పెడతా అని కాంగ్రెస్ వస్తే మైనార్లు చెప్తున్నావు కాంగ్రెస్ వస్తే హనుమాన్ చాలీసా చదవలేదు అంటున్నావు మరి యాభై ఏళ్ళు చదివి యాభై ఏళ్ళు ఇలా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది మైనార్టీలకు ఎస్టీ ఎస్టీలకు భూములు వంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ మరి యాభై ఏళ్లలో ఇలా హిందువులు అనుమతించాల్సిన చదువుతున్న మరొకసారి ఈ మత రాజకీయాలు ఇయాల కుల రాజకీయాలు చేస్తున్నావు ఖచ్చితంగా మీ మీద పోరాడి మీ ఎప్పుడైతే ఎత్తేస్తున్నారో రేవంత్ రెడ్డి గారు గలం ఇప్పి అన్ని రాష్ట్రాల్లో బీసీ లకు రిజర్వేషన్ ఉందని కొట్లాడుతుంది కాబట్టి ఇలా మీ వణుకులో మీ వెన్నులో వణుకు పుట్టింది కాబట్టి ఇలా ఢిల్లీ పోలీసులు అడ్డం పెట్టుకొని మళ్ళొకసారి నోటీసులతోటి భయ చేయాలని చూసుకుంటే ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వా మీరు ఎన్ని నోటీస్ ఇచ్చినా మీరు ఏ చేసినా కాంగ్రెస్ పార్టీ భయపడదు ఈసారి కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో మా రాహుల్ గాంధీ గారు ప్రధాని ఖాయం కాబట్టి మీరు ఇలాంటి చిల్లర మళ్ళా శాసన చేసినా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్ని నోటీస్ ఇచ్చినా ఢిల్లీకి పిలిపించే దమ్ము ధైర్యం మీకు లేదు ఒక్కసారి తయారవుతుంది తస్మాత్ జాగ్రత్త ఏదైతే రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఇలా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది గత ముప్పై ఐదుగా ఎవరికి రాన సీట్లు మీకు మూడు వందల పైన సీట్లు వస్తే మరి అప్పుడు చేయటువంటి కార్యక్రమాలు ఇప్పుడు కొత్తగా చేసిందే ఉంది నాలుగు వందల సీట్లు రా వస్తే రాజ్యాంగాన్ని మారచ్చు ఎస్టీ ఎస్సీ బీసీల రిజర్వేషన్ తీయొచ్చని దుర్మార్గం చర్యగా భారతదేశాన్ని ఇలా రిజర్వేషన్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి మాట్లాడుతుంది కాబట్టి మీరు కోల్పోతున్నారు ఈ రాజకీయాలు చేస్తారు కాబట్టి ఇలా ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారు మోడీని బిజెపి ఇంటికి పంపే కాబట్టి తస్మ జాగ్రత్త ఈ నోటీసులు భయపడదు ఖచ్చితంగా భారతదేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేసి ఇవాళ భారతదేశం ప్రజాస్వామ్యమే రాజ్యాంగాన్ని కాపాడుతున్నాం కాబట్టి మళ్ళొకసారి చిల్లర నోటీసులు మీరు ఇచ్చి దిగజారు రాజకీయాలు చేయద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం